మరి బహుశా నేను అనుకుంటున్నాను, ఈసారి కనీసం కొంత స్థానాలు జటిలమైన పరిస్థితి ఇలాంటి.
41.
అది కూడా రాలేదు.
మీరు చెప్పండి, ఎవరు లేట్
Sir 33 assistant chairman ward vice.
Transfer.
North నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశం, దానికి ముఖ్య అతిథిగా మన విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ రాజా గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భారత్ గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు రమణకుమారి గారు, పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఆలోచనలో భాగంగా గత 2 రోజులుగా మన ఇన్ఛార్జ్ రాజా గారు ప్రతి నియోజకవర్గంలో సిటీ ఆఫీస్లో కూర్చొని కాకుండా ప్రతి నియోజకవర్గంలో ఎక్కడికక్కడ ఆ ప్రాంతంలో ఉన్న ముఖ్య నాయకులందరితో కూడా సమావేశమైతే కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళగలం, పెద్దల తాలూకా ఆలోచనలేంటి, మన తాలూకా ఆలోచనలేంటి, ఈ రెండింటినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఏ విధంగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఇప్పటికే already west, Pendurthi, east complete చేసాం. ఈరోజు నార్త్, ఈరోజే మళ్ళీ భీమిలి సౌత్ కూడా ఉన్నాయి. వచ్చేది కార్పొరేషన్ ఎన్నికల కాలం, మనం ఏ విధంగా ముందుకెళ్ళాలనేది మెయిన్ సబ్జెక్ట్.